యూపీ రాష్ట్రం మీరట్ సిటీలో ఉన్న సీనియర్ సూపరింటెండెంట్ పోలీస్ ఆఫీస్లో పెట్టిన ఫైర్ బైక్ ఇది. గట్లనే గాచారం బాగాలేక ఎవరన్నా పెట్రోల్ గిట్లా పోసుకొని అగ్గి పెట్టుకుంటే దన్న నీళ్లు కొట్టి ఆర్పేతందుకని కొనుక్కొచ్చి పెట్టిరు ఈ ఆఫీస్ కాడ. ఈ అప్పుడప్పుడు పెద్ద ఆఫీసర్ల ముంగట కూడా ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకుంటున్నారు కదా బాధితులు కొందరు, ఇక అట్లాని కొనుక్కొచ్చి పెట్టిరట. మరి ఒట్టిగా నిషాన్కు కొనుక్కొచ్చి పెడితే సరిపోతుందా? అదనుకు దాన్ని ఎట్లా వాడాలనో తెలిసి ఉండాలి కదా, లేకుంటే ఉన్నా దండిగేనాయ్. అగో అందుకే దీన్ని ఎట్లా వాడాలనో ఓ పారి చూపెట్టమని అక్కడి ఎస్ఎస్పీ సార్తో సహా జిల్లా పోలీస్ ఆఫీసర్లంతా వచ్చి తయారుగా నిలబడ్డారు. ఇక ఇంతలోనే ఫైర్ బైక్ ఆపరేటర్ దీపక్ అనేటైనా ఆపరేషన్ ఫైర్ బైక్ డ్రిల్ చేస్తేందుకు రంగంలోకి దూసుకొచ్చిండు. ఇట్లా జరుగురి జరుగురి హటో బై హట్జో, ఇక స్టార్ట్ చేస్తాడు. ఓరిని బండి సల్లగుండో, ఏమైంది నీకు, అందరి ముంగట హ్యాండ్ ఇస్తున్నావు అని మనసులో తిట్టుకుంటా తిట్టుకుంటూనే అటు ఇటు తనలో ఆడుకుంటా తొక్కులు ఆడిండు ఫైర్ మ్యాను. అటు అధికారులేమో ఫోన్లలో కెమెరాలు తెరిచిపెట్టి మనోని పర్ఫార్మెన్స్ వీడియోలు తీసుకుందామని తయారున్నారు. కానీ ఎంతసేపటికి చాలుగాలే. ఇంతకు అసలు ముచ్చట ఏంటంటే ఈ ఫైర్ మ్యాన్కు దీన్ని ఎట్లా ఆపరేట్ చేయాలో తెలియదట. తెలిసిన బబ్లు అనే ఇంకో ఫైర్ మ్యాన్ ఏమో పత్త లేకుండా ఎటో పోయిండట పని మీద.